ప్రభుత్వ స్కూల్లో ఉద్యోగం సంపాదించాలనుకుంటున్నారా? అది మళ్ళీ ఎలాంటి ఎగ్జామ్ రాయకుండా? అయితే ఈ అవకాశం అస్సలు మిస్ అవ్వద్దు. సైనిక్ స్కూల్ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ వచ్చింది. దాని వివరాలేంటో ఇప్పుడు పూర్తిగా చూసేద్దాం. ఈ జాబ్స్లో అసలు సిసలైన హైలైట్ ఏంటంటే ఎగ్జామ్ లేదు. అవును, ఎలాంటి రాత పరీక్ష లేదు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అన్నమాట. అంటే అప్లై చేస్తే చాలు, వాళ్లే షార్ట్లిస్ట్ చేసి నేరుగా సెలెక్ట్ చేస్తారు. గవర్నమెంట్ జాబ్స్లో ఇలాంటి ఛాన్స్ రావడం చాలా చాలా అరుదు. ఇక్కడ చూడండి, ఇది చాలా important point. Just tenth class pass అయితే చాలు, clerk ఉద్యోగం సంపాదించొచ్చు. జీతం కూడా తక్కువేం కాదు, నెలకు ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలకు పైగా వస్తుంది. ఎంత మంచి అవకాశమో కదా! సరే, ఫస్ట్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం. అసలు ఎగ్జామ్ లేకపోతే మరి సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఆ డౌట్ మనందరికీ వస్తుంది కదా, దాని గురించే ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సెలెక్షన్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ మనం పంపిన అప్లికేషన్స్ అన్నిటినీ వాళ్ళు చెక్ చేస్తారు. అందులోంచి కరెక్ట్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళని షార్ట్లిస్ట్ చేస్తారన్నమాట. ఆ తర్వాత ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళని డైరెక్ట్గా ఇంటర్వ్యూకి పిలుస్తారు. అంతే. మళ్ళీ చెప్తున్నా, ఈ మొత్తం ప్రాసెస్లో ఎక్కడా కూడా రిటన్ ఎగ్జామ్ అనేది ఉండనే ఉండదు. ఓకే, ఇక రెండవ విభాగానికి వచ్చేద్దాం. ఈ నోటిఫికేషన్లో ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటికి జీతమెంతిస్తారు అని డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ముందుగా అందరూ ఎదురుచూస్తున్న పోస్ట్ లోవర్ డివిజన్ clerk, అంటే ఎల్డీసీ. శాలరీ నెలకు ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలొస్తుంది. అంతేకాదండోయ్, స్కూల్ క్యాంపస్లోనే ఫ్రీగా ఉండటానికి ఇల్లు, ఫ్రీగా భోజనం కూడా పెడతారు. అంటే జీతంతో పాటు ఈ సౌకర్యాలు అదనమన్నమాట. ఇది నిజంగా చాలా మంచి ప్యాకేజ్. Next post librarian. దీనికి జీతం ఇంకాస్త ఎక్కువ, నెలకు ముప్పై రెండు వేల రూపాయలు. అయితే ఈ జాబ్కి అప్లై చేయాలంటే లైబ్రరీ సైన్స్లో డిగ్రీ కానీ దానికి సంబంధించిన డిప్లొమా కానీ ఖచ్చితంగా ఉండాలి. ఇక మూడోది బ్యాండ్ మాస్టర్ పోస్ట్. వీళ్ళకి నెలకు ఇరవై ఎనిమిది వేల జీతమిస్తారు. దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్ నుంచి స్పెషల్ ట్రైనింగ్ తీసుకుని ఉండాలి. రైట్, ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన మూడో సెక్షన్కి వచ్చేసాం. ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలంటే అసలు ఏమేం అర్హతలుండాలో క్లియర్గా చూద్దాం. ఏజ్ లిమిట్ విషయానికొస్తే librarian పోస్టుకు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య ఉండాలి. కానీ clerk పోస్టుకు మాత్రం పద్దెనిమిదేళ్ల నుంచి ఏకంగా యాభై ఏళ్ల వరకు. చాలా పెద్ద ఏజ్ గ్యాప్ ఇచ్చారు. ఇది చాలా మందికి ఉపయోగపడే విషయం. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూస్తే clerk పోస్టుకు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు నిమిషానికి ముప్పై ఐదు ఇంగ్లీష్ పదాలు టైప్ చేయగలగాలి. ఇంకా ఎంఎస్ ఆఫీస్లో బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ జాబ్స్కి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫ్రెషర్స్ కూడా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. సరే, అర్హతలన్నీ సరిపోతున్నాయనుకుంటే ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది ఆఫ్లైన్ ప్రాసెస్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా గమనించండి.
అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం ఐదు సింపుల్ స్టెప్స్లో ఉంటుంది. ఫస్ట్, అప్లికేషన్ ఫామ్ను ప్రింట్ తీసుకోండి. తర్వాత దాన్ని ఎలాంటి తప్పులు లేకుండా జాగ్రత్తగా నింపండి. ఫీజు కట్టడానికి ఒక డిమాండ్ డ్రాఫ్ట్ అంటే డీడీ తీయాలి. మీ సర్టిఫికెట్లన్నింటి జిరాక్స్ కాపీలు తీసి వాటిపై మీ సంతకం పెట్టి ఫామ్కి జతచేయండి. ఫైనల్గా ఈ మొత్తం ప్యాకేజీని పోస్ట్ ద్వారా పంపించేయాలి. ఇక ఐదవ విభాగం, అప్లికేషన్ ప్రాసెస్లో ఎలాంటి మిస్టేక్స్ జరగకూడదంటే ఫీజు వివరాలు, ఏమేం డాక్యుమెంట్స్ పంపాలి అనేవి కరెక్ట్గా తెలుసుకోవాలి. అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే జనరల్, ఓబీసీ కేటగిరీ వాళ్లకు ఐదు వందల రూపాయలు, అదే ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వాళ్లకైతే నాలుగు వందల రూపాయలుగా ఫిక్స్ చేశారు. మరి ఈ డబ్బులు ఎలా కట్టాలి? చాలామందికి వచ్చే కామన్ డౌట్ ఇది. దానికి సమాధానం ఒకటే, కేవలం డిమాండ్ డ్రాఫ్ట్ అంటే డీడీ ద్వారా మాత్రమే ఫీజు కట్టాలి. ఆన్లైన్లో ఫోన్పే, గూగుల్ పే లాంటి వాటికి ఆప్షన్ లేదు. డీడీ తీసేటప్పుడు ఈ డీటెయిల్స్ చాలా ముఖ్యం. ఎవరి పేరు మీద తీయాలంటే ప్రిన్సిపాల్, సైనిక్ స్కూల్, గోపాల్గంజ్ అనే పేరు మీద తీయాలి. ఎక్కడ చెల్లించేలా ఉండాలంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సమోసా బ్రాంచ్లో చెల్లించేలా ఉండాలి. ఈ వివరాలు తప్పుల్లేకుండా చూసుకోవడం చాలా చాలా అవసరం. పోస్ట్లో పంపించే ముందు ఒక్కసారి ఈ చెక్లిస్ట్ చూసుకోండి. నింపిన అప్లికేషన్ ఫారం, డీడీ, ఇంకా మీ అన్ని సర్టిఫికెట్ల జిరాక్స్ కాపీలు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే ప్రతి జిరాక్స్ కాపీ మీద సెల్ఫ్ అటెస్టేషన్ అంటే మీ సంతకం ఖచ్చితంగా ఉండాలి. ఇక మనం ఆఖరి ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేశాం. లాస్ట్ డేట్ ఎప్పుడు? అప్లికేషన్ను ఏ అడ్రస్కి పంపించాలి? Last date December twenty one. Time చాలా తక్కువ ఉంది. ఇది ఆఫ్లైన్ ప్రాసెస్ కాబట్టి అప్లికేషన్ అక్కడికి చేరడానికి టైం పడుతుంది. సో అస్సలు లేట్ చేయొద్దు. నోటిఫికేషన్లో కూడా వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు, గడువు తేదీ తర్వాత వచ్చిన అప్లికేషన్లను మేము అస్సలు పట్టించుకోము అనే. కాబట్టి ఎంత తొందరగా పంపిస్తే అంత మంచిది. అప్లికేషన్ పంపించాల్సిన ఫుల్ అడ్రస్ ఇది. స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పంపిస్తే సేఫ్గా టైంకి వెళ్తుంది. ఈ అడ్రస్ని జాగ్రత్తగా నోట్ చేసుకోండి. చూడండి, ఎగ్జామ్ లేకుండా మంచి జీతంతో ఫ్రీ అకామిడేషన్తో గవర్నమెంట్ జాబ్ అంటే ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. అర్హత ఉన్నవాళ్లు అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేసుకోండి. బహుశా ఈ యొక్క అవకాశం భవిష్యత్తునే మార్చేయొచ్చు.